నమస్కారం అండి, sri krishna suji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహాచలంలోని శ్రీ వరాహ నరసింహస్వామి చందనోత్సవం గురించి తెలుసుకుందాం. స్వామివారి యొక్క చందనోత్సవం వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష తదియ, అక్షయ తదియ, అక్షయ తృతీయగా పరిగణించే ఈ రోజునే స్వామివారి యొక్క చందనోత్సవం నిర్వహిస్తారు. అక్షయ తృతీయకు చాలా విశిష్టత ఉంది. ఈరోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి ముందుగా గణపతిని పూజించి లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను, మన ఇష్టదైవాన్ని పూజించి పరమాన్న నైవేద్యం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. వైశాఖ శుక్ల తదియ రోజు రోహిణి నక్షత్రం ఉంటుంది, శ్రీకృష్ణుల వారి నక్షత్రం. ఈ రోజున మధురాష్టకం చదవటం చాలా ఉత్తమం. ఈరోజు మనం ఏ స్తోత్రం పారాయణం చేసినా అది అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. మనం ఈరోజు శక్తి కొలది దానం చేయాలి. నీటితో నింపిన మంచినీటి కుండ, విసనకర్ర, గొడుగులు, చెప్పులు, మామిడి పండ్లు, ఇలా మన శక్తి కొలది ఉన్నంతలోనే భూదానం, గోదానం దానం చేయాలి. అలాగే ఈ అక్షయ తృతీయకు చిన్న పురాణ గాథ కూడా గాథ కూడా ఉంది. అమృతం కోసం జరిగిన క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించింది. అలా ఆవిర్భవించిన లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును వరించిందని, ఈ రోజున లక్ష్మీ స్వరూపమైన బంగారం కొనుగోలు చేసి సాక్షాత్తు అమ్మవారే ఇంటికి వచ్చినంతగా ఆనందిస్తారు. ఈ బంగారం కొనలేని స్థితిలో ఉన్నప్పుడు లవణాన్నైనా కొనవచ్చు. సాక్షాత్తు ఉప్పును శ్రీ మహాలక్ష్మిగా పరిగణిస్తాము. అక్షయ తృతీయ రోజు మనం ఏ చిన్న పుణ్యకార్యం చేసినా అది అక్షయమవుతుంది. ఏ మంచి పని చేసినా అది అక్షయమవుతుంది. ఇది అక్షయ తృతీయకున్న విశిష్టత. ఈ రోజున స్వామివారి యొక్క చందనోత్సవం జరుపుతారు. పూర్వం చంద్రవంశపు రాజైన పురూరవ చక్రవర్తి అనే రాజు అతని భార్య ఊర్వశితో కలిసి విహారయాత్రకు సింహాచల క్షేత్రానికి వస్తారు. ఆ రాత్రి చక్రవర్తికి స్వప్నంలో స్వామివారు దర్శనమిస్తారు. నేను ఇక్కడ ఉన్నా నన్ను పూజింపుము అని ఆదేశిస్తాడు. పురూరవ చక్రవర్తి మరుసటి రోజు ఉదయం సాయంకాలం ఉదయం నుండి సాయంకాలం వరకు స్వామివారి ఆచూకీ కోసం వెతికాడు. ఎంత వెతికినా స్వామివారి జాడ తెలియలేదు. ఆ రాత్రి మళ్ళీ నిద్రకు ఉపక్రమించాడు పురూరవ చక్రవర్తి. స్వామివారు మళ్ళీ కలలో సాక్షాత్కరించాడు. గంగాధర పడే చోట మాలాతీలత కింద ఉన్న పుట్టలో ఉన్నాను, గుర్తుపట్టమని తెలిపాడు స్వామివారు. స్వామి తెలిపిన గుర్తులను అనుసరించి వైశాఖ శుద్ధ తృతీయ నాడు పురూరవ చక్రవర్తి స్వామివారిని కనుగొన్నాడు. స్వామిపై ఉన్న పుట్టనంతటిని తొలగించాడు. గంగాధర జలంతో అభిషేకించి పంచామృతాభిషేకం చేశాడు పురూరవ చక్రవర్తి. తర్వాత స్వామి మళ్ళీ మాట్లాడాడు. నేను ఇన్నాళ్ళు పుట్టలో ఉన్నాను కనుక చల్లగా ఉన్నాను.
ఇప్పుడు బయటకు వచ్చాను, చల్లదనం కోసం పుట్టకు బదులు గంధ పుట్టను కల్పించు, శ్రీచందనం సమర్పించు అని ఆదేశించాడు. పురూరవ చక్రవర్తి కాలం నుంచి సింహాచలంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం అక్షయ తృతీయ నాడు మాత్రమే జరుగుతుంది. ఆ ఒక్కరోజు మాత్రమే స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది. ముందుగా స్వామివారి యొక్క నిజరూప దర్శనం అనువంశిక ధర్మకర్తలకు కలగజేస్తారు. ఆ తర్వాత భక్తులకు కలగజేస్తారు. అలాగే సింహాచలంలో ఉన్న శ్రీ వరాహ నరసింహమూర్తి పరమశాంతమూర్తి, లలితా సుందరంగా త్రిభంగిలో వయ్యారంగా నిలిచి ఉంటాడు. ఆ పాతాళం వరకు చొచ్చుకుపోయిన పాదాలు కలిగి ఉంటాడు స్వామివారు. వరాహ ముఖంతో నృసింహ శరీరంతో ఉంటాడు. జారిపోతున్న పీతాంబరాన్ని ముడివేసుకోకుండా ఒక చేత పట్టుకొని మరో చేత మరో చేయి గరుత్మంతునిపై ఉంది. ఇది స్వామివారి యొక్క ముఖ చిత్రం. అలాగే గంగాధార జలాలు ప్రవహించే చోటు ఇప్పటి వరకు దాని మూలాలు ఎక్కడ ఉన్నాయో ఎవరికీ తెలవదు. ఇది ఈ సింహాచలం యొక్క మరొక ప్రత్యేకత. సంతానం కోరే దంపతులు ఆలయంలోని కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. సింహాచలంలో చందన సేవ తర్వాత గిరి ప్రదక్షిణం చేయటం కూడా గొప్ప ఫలితాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో చివరి విడత చందన సేవ అనంతరం భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. సింహాచలం కొండ సాక్షాత్ నరసింహస్వామి రూపం. ఈ అక్షయ తృతీయ రోజే గంగాధర జలాలను వెయ్యి కలశాలతో తీసుకువచ్చి స్వామివారికి అభిషేకిస్తారు. ఆ అభిషేకంతో పాటు పంచామృతాభిషేకం కూడా భక్తులు సేవించుకోవచ్చు. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది. ఈరోజు ఒక్క రాత్రికే మూడు మనుగుల శ్రీగంధాన్ని స్వామివారికి సమర్పిస్తారు. చందన సేవ మూడు విడతలుగా ఉంటుంది. మొదటిసారి వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ నాడు, ఆ తరువాత జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో పౌర్ణమి తిథులలో జరుగుతుంది ఈ చందన సేవ.
సింహాచలంలో గిరి ప్రదక్షిణ కూడా చాలా ప్రాధాన్యత ఉంది.
ఈ మూడు విడతల్లోనూ కలిపి పన్నెండు మనుగుల చందనం స్వామివారికి సమర్పిస్తారు. అలాగే ఈ చందన సేవకు చందనాన్ని తయారు చేయటం చైత్ర బహుళ ఏకాదశి నాడే ప్రారంభమవుతుంది. తమిళనాడులోని తిరుపత్తూరు నుంచి తెచ్చిన గంధపు చెక్కలను లోని బేడ మండపంలో వేద మంత్రాల మధ్య స్వామివారి పరివారం శ్రీగంధాన్ని తయారు చేస్తారు. పూర్వం దుగ్గడు అనే భక్తుడు స్వామివారికి సమర్పించిన ఔషధి ద్రవ్యాలను, సుగంధ ద్రవ్యాలను కూడా ఈ శ్రీచందనంలో కలుపుతారు. ఇది సింహాచల క్షేత్రంలో శ్రీ వరాహ నృసింహస్వామి యొక్క చందనోత్సవం యొక్క విశిష్టత. Thank you అండి. Thank you.